చూస్తే బృందావనానికి మొదటిసారి వచ్చిన పల్లెటూరి మహిళలా ఉంది. కానీ నిజం మాత్రం దానికి పూర్తిగా ఆపోజిట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ మహిళ వాస్తవానికి సాధారణ మహిళ కాదు. ఆమె ఒక IPS officer. ఆమె పేరు సోనాక్షి చౌహాన్. సో ఈమె పేరు వింటేనే చాలు, పెద్ద పెద్ద నేరగాళ్ల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. కానీ ఆ రోజు ఆమె తన అసలు రూపంలో లేదు. ఆ రోజు ఆమె బృందావనంలో మారువేషంలో వచ్చింది. ఆమె పోలీసునని ఎవ్వరికీ చెప్పలేదు. ఆమె పేద, భయపడే గ్రామీణ మహిళలా కనిపిస్తోంది. కేవలం దేవుడి దర్శనం కోసం వచ్చినట్టు ఉంది. ఎక్కడి నుండి వచ్చారమ్మా అని ప్రజలు అడిగినప్పుడు సోనాక్షి మెల్లగా నవ్వి, ప్రేమానంద మహారాజ్జీ దర్శనం కోసం వచ్చాను అని చెప్పింది. ప్రజలు తల ఊపి, మంచి పని చేశావమ్మా, గొప్ప పుణ్యం లభిస్తుంది అన్నారు. కాని సోనాక్షి దర్శనం కోసం బృందావనానికి రాలేదని ఎవ్వరికీ తెలుసు. ఆమె ఇక్కడ ఒక ప్రమాదకరమైన రహస్య మిషన్ పూర్తి చేయడానికి వచ్చింది.